ఈరోజు తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఎడపల్లి మండల కేంద్రంలో కార్మికుల చేత ధర్నా చేసి, ఎంపీడీఓ ఆఫీస్ ముందు ధర్నా చేసి మేము ఇక్కడ మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. బీడీ కార్మికులకు ఎన్నికల సమయంలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీడీలు చేసే ప్రతి కార్మికురాలికి నెలకు రెండు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పి మనకు హామీ ఇవ్వడం జరిగింది. కార్మికులందరూ వాళ్ళ మాటలు నమ్మి ఓట్లేసి గెలిపించినాము. ఈ రోజు గెలిచి ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా కార్మికుల సమస్యల్ని పట్టించుకోవడం లేదు. గెలిచిన తర్వాత కూడా కేసీఆర్ గారు మళ్లీ మంత్రిమండలి సమావేశం ఏర్పాటు చేసి ఆ మంత్రిమండలి సమావేశంలో కూడా ఈ రోజు వరకు పీఎఫ్ కట్ అయినట్లు కట్ అయినటువంటి ప్రతి ఒక్క కార్మికురాలికి మా ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు ఇస్తుందని కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కార్మికులందరూ కూడా ఎంతో ఆశతోని ఎదురు చూస్తున్నారు. గతంలో వెయ్యి రూపాయల కాడికి వచ్చింది, ఆ తర్వాత ఇప్పుడు రెండు వేల పదహారు రూపాయల కాడికి వస్తుంది ఒక్కొక్కళ్ళకు. కానీ ఇప్పుడు పని చేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే పీఎఫ్ కట్ అయి ఉన్నటువంటి వాళ్ళు కూడా రాక వాళ్ళు నిరాశ చెంది బాధపడుతూ ఆవేదన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కార్ఖానలు సరిగా నడవక, చేతి నిండా పని లేక, తమ్మకు రాక, బట్వాడలు కూడా సరిగా లేక కుటుంబ పోషణ భారమైపోయి పిల్లల చదువులు గాని, కుటుంబానికి నిత్యావసర సరుకులు, తిండికి అవసరమైనటువంటి బియ్యము, పప్పులు, కూరగాయలు అన్నిటి ధరలు పెరిగిపోయినాయి. వీటిని కొనుగోలు చేసి కుటుంబాన్ని పోషించడం చాలా భారంగా మారింది. కావున కార్మికులకు మీరు ఇచ్చినటువంటి హామీని వెంటనే ఇవ్వాలని చెప్పి, ఇది సరైనటువంటిది కాదు. వెంటనే కార్మికులకు మీరు ఇచ్చిన మాట ప్రకారము రెండు వేల పదహారు రూపాయలు ఇవ్వాలని, లేనట్లయితే మేము కార్మికులందరి చేత పెద్ద ఎత్తున ఇంకా మొత్తం కార్మికులందరినీ జమ చేసి పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఐదు వందలు పోయినా అంగరు రాకచ్చి, ఐదు వందలు పోయితే అంగరు రాకచ్చి.
ఇచ్చిన వాళ్ళకి ఇయ్యనే పట్టిండు, ఇయ్యని వాళ్ళకి ఇయ్యనే కచ్చిండు. చేసిన వాళ్ళకి మరి.
వచ్చిన వాళ్ళకు వెయ్యి వెయ్యి రూపాయలు వస్తున్నాయి, రాని వాళ్ళకి ఎన్ని?
ఆ.